నీ దీర్ణ స్థితి వాళ్ళకి తెలుసా నీ గుండె గాయం వాళ్ళకి తెలుసా నీ ఇంట్లో పరిస్థితి వాళ్ళకి తెలుసా నువ్వు దేవుని దగ్గరికి వెళ్తే క్లాసు లీయటానికి వచ్చారు క్లాస్ లీయటానికి నువ్వు తిన్నావో లేదో తెలుసా దరిద్రులకి నీ ఇంట్లో జరుగుతుందో లేదో తెలుసా దరిద్రులకి నువ్వు చావాలనుకున్నావు అన్న సంగతి తెలుసా దరిద్రులకి వాళ్ళ క్లాసులు నువ్వు పట్టించుకోవాలా వాళ్ళు ముయ్యమంటే నోరు ముయ్యాలా లాగమంటే ఆగమంటే కాగాల నువ్వు ఎవరురా మీరు ఎవరు ఎక్కడ ఎక్కడొచ్చారా మీరు నాకు ఈరోజు నేను సజీవంగా ఉన్నానంటే ఆయన కృప ఈరోజు నేను బ్రతికి బట్ట కట్టి తిరుగుతున్నంటే నా ప్రభు దయ మీరు మొత్తం కట్ట కట్టుకొని వేలేసుకుంటే వెలేసుకోండి మీరు నన్ను వేయటం కాదు నేనే మిమ్మల్ని వెళ్లేస్తాన బ మీరు నన్నే పిలవద్దు నేను పిలవను మిమ్మల్ని నాకు పరిశుద్ధులు ఉన్నారు దేవుని బిడ్డలు ఉన్నారు